Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. యెహోవా చూపులు జ్ఞానం గలవారిని కాపాడును. సామెతలు 22వ అధ్యాయము 12వ వచనం. The eyes of the Lord preserve knowledge. Proverbs chapter 22 verse 12. నేనే జ్ఞానాధారము, పరాక్రమము నేనే అని ఆయన సెలవిచ్చుచున్నాడు. జ్ఞానము గలవారిని ఆయన దృష్టి ఉంచుచున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటనే జ్ఞానముకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకానుసారమైన జ్ఞానము కాదు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. దేవుడు వారిని నడిపించి వారికి తెలివిని వివేకమును అనుగ్రహించువాడై ఉన్నాడు. యథార్థవంతుని బలపరచుటకై ఆయన కన్నులు నీ మీద ఉన్నవి కనుక నీవు రక్షింపబడదువు. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడా, నమ్మదగిన గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆదాం బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నా. కృపతో జ్ఞాపకం చేసుకునండి. మీరే బిడ్డను ముట్టి తాకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. ప్రతి బలహీనతనంతటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. కుటుంబాన్నంతటినీ దీవించి మీరు ఆశీర్వదించండి. నీ సాక్షిగా మీరే నిలబెట్టుకునమని, గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా, అధిపతి ఎలోహిగా ఉండి బలమైన కార్యములు మీరే జరిగించమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.